నమస్కారం, Avantika టీవీకి స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు.
తిరుపతి ఐఐటీ కాలేజ్ లో 8వ ఇండియన్ లీన్ కన్స్ట్రక్షన్ కాన్ఫరెన్స్ -ILCE 2025లో ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి నారాయణకు ఘనస్వాగతం పలికిన ఐఐటీ డైరెక్టర్ సత్యనారాయణ, లీన్ కన్స్ట్రక్షన్ సభ్యులు, ప్రొఫెసర్లు. ఐఐటిలోని టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్ ను పరిశీలించిన మంత్రి నారాయణ లీన్ కన్స్ట్రక్షన్ కాన్ఫరెన్స్ లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. 3 రోజుల పాటు జరిగే సెమినార్ కు దేశంలోని వివిధ కంపెనీల ప్రతినిధులు హాజరయ్యారు. నిర్మాణ రంగంలో వృధాను, టైంను తగ్గించడంతో పాటు మనీ సేవింగ్ అంశాలపై లీన్ కన్స్ట్రక్షన్ పనిచేస్తోంది. ILC ప్రయత్నాలను అభినందిస్తున్నారు. మున్సిపాలిటీలో జరుగుతున్న పనులకు లీన్ కన్స్ట్రక్షన్ సేవలు వాడుకుంటాం. మొదటగా ఒక చోట పైలట్ ప్రాజెక్ట్ చేపడతాం.
State had most of the resources were all generated in this part of the state, but getting channelized to Hyderabad, where most of the development was happening. But now the
It helps us finish works on time, reduce rework, and reopen roads faster, something every citizen appreciates. Lean practices also support our goals of building safer and greener cities. A clean and organized worksite improves worker safety. Most importantly, Lean encourages continuous learning. It helps to build a skilled workforce, something our state needs as we aim to create more than 20 lakh ILCE for its long-term work in building capacity, partnering with IITs, mentoring programs like ILTIP and the Indian Lean Construction Conference. ILC has created a strong professional ecosystem. Their partnerships with major companies show that Lean is not just theory. Strategic partnership with ILCE to build capacity in our engineering departments, train contractors, and introduce pilot projects. If these pilots show clear benefits, faster completion, better quality, and cost savings, we can scale them across the state. This will help us deliver urban infrastructure that is efficient, modern, and citizen-friendly. To
Contech, construction technology, promoting as a government initiative. Egypt also doing the same stuff. Hong Kong. Leonard, a France-based company. Vinci is the sponsoring body, world's largest construction company, promoting construction mobility startups. Lab Ventures from million startups. These are few more US international. And what India is doing is, as of now, we have close to 1,300 incubators on There is no single.
ఈరోజు తిరుపతి ఐఐటిలో Institution for Lean Construction Excellence వారి యొక్క చైర్మన్, సెక్రటరీస్ అండ్ మెంబర్స్, అదేవిధంగా తిరుపతి ఐఐటి డైరెక్టరు మరియు వాళ్ళ స్టాఫ్ మెంబర్స్ అందరితో దేశంలో ఉండే అనేక కంపెనీస్, ఎల్ఎన్టీ కావచ్చు, షాపూర్జీ కావచ్చు, టాటా రియల్ కావచ్చు, గోద్రేజ్ అండ్ డిఫరెంట్ కంపెనీస్ యొక్క వాళ్ళ మేనేజ్మెంట్ అండ్ ఎంప్లాయీస్తో కూడా ఈరోజు ఇక్కడ సెమినార్ 3 డేస్ పెట్టారు. ఆ సెమినార్కి యాక్చువల్గా ఇవాళ నేను పార్టిసిపేట్ చేశాను. దీంట్లో మెయిన్ ఏంటంటే కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో, అది ఏ కన్స్ట్రక్షన్ అయినా కానివ్వండి, బిల్డింగ్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, లేకంటే ఎనీ కన్స్ట్రక్షన్లో వేస్టేజ్ అంటే ఒక డబ్బులు వేస్టేజే కాదు, టైం కావచ్చు, quality, quantity and time, rework వాటిని మినిమైజ్ చేయటం ఎట్లా, పబ్లిక్ యొక్క మనీని ఏ విధంగా సేవ్ చేయాలి, పబ్లిక్ ఇన్ టైంలో సర్వీస్ని ఎలా డెలివర్ చేయాలి, డిలే ఎలా కాకుండా చూడాలి, చేసిన వర్క్ని మళ్ళా చేయటం, కన్స్ట్రక్ట్ చేసి మళ్ళీ పగలబెట్టి కాకుండా ఒక సిస్టమేటిక్గా వెల్ ప్లాన్డ్కి యాక్చువల్గా ఈ ఆర్గనైజేషన్ వచ్చేస్తుంది. దానికి ఐఐటి తిరుపతి యాక్చువల్గా దానికి హోస్ట్ చేసి దీని మీద చేస్తుంది. అంటే ఈరోజు పార్టిసిపేట్ చేశాను. వారితో యాక్చువల్గా ఫర్దర్గా డిస్కస్ చేసి ఆంధ్రప్రదేశ్లో కూడా మున్సిపల్ అండ్ అర్బన్ యొక్క దీంట్లో కూడా అనేక వర్క్స్ జరుగుతున్నాయి. ఆ వర్క్స్లో కూడా యాక్చువల్గా వీళ్ళ యొక్క సర్వీస్ని ఎలా తీసుకోవాలనేది ఫర్దర్గా డిస్కస్ చేసి ముందుకు పోవటం జరుగుతుంది. దానికి పైలట్ ప్రాజెక్ట్గా ఒక అసైన్మెంట్ తీసుకొని చేసి సక్సెస్ చేసి దాన్ని అన్ని వర్క్స్కి దాన్ని మల్టిప్లై చేయడం జరుగుతుంది. చాలా.
For Lean Construction Excellence started in 2008. అంటే మన the concept of lean manufacturing అది టొయోటా నుంచి వచ్చింది 1980స్లోని 90స్లో. How to reduce waste, how to improve throughput, ఆ ప్రాక్టీసెస్ కన్స్ట్రక్షన్లోకి తీసుకొచ్చి how do we implement it. ఇంటర్నేషనల్గా there's a group called International Group for Lean Construction, annual conference run చేస్తారు. సో ఆ కాన్సెప్ట్స్ ఇండియాలోకి ఎలా తీసుకొద్దామని చెప్పి 2008లో some of the industries, leading industries, అలాగే అకాడమియా నుంచి ఐఐటి మద్రాస్ వీళ్ళు we came together and created this Institute for Lean Construction Excellence. మా ఎస్టిమేట్లో కన్స్ట్రక్షన్లో there is at least minimum 20-25% wastage, if not more. ఆ వేస్టేజ్ అంటే అందరూ ఏమనుకుంటారు, అక్కడ కొంచెం సిమెంట్ వేస్ట్ అయింది, స్టీల్ వేస్ట్ అయింది, చెక్క ముక్కలు వేస్ట్ అయినాయి, వేస్టేజ్లో 7 to 8 varieties of waste we talk about. ఇప్పుడు కన్స్ట్రక్షన్ వర్కర్ ఉన్నాడంటే వాడు అక్కడ నుంచి ఉంటాడు. ఇప్పుడు ఎక్కడికైనా మీరు వెళ్ళి చూస్తే 50% of the workers are not working at given point of time. ఎందుకు వాడు వర్క్ చేయట్లేదు? మీరు అనలైజ్ చేస్తే 80% problem is management. వాడికి ఫ్రంట్ లేదు. ఇప్పుడు వాడు ప్లాస్టర్ చేయాలంటే వాల్ కంప్లీట్ అవ్వాలి, మేసన్ కంప్లీట్ చేయాలి. సో వీడు వెయిట్ చేస్తున్నాడు. లేకపోతే మెటీరియల్స్ ఇష్యూ లేదు, లేకపోతే ఇన్స్ట్రక్షన్ సరిగ్గా లేవు, లేకపోతే మెటీరియల్స్ ఎక్కడో ఉన్నాయి. That is one kind of all these are waste. Bricks పట్టుకొచ్చి ఎక్కడో కార్నర్లో సైట్లో డంప్ చేసి వెళ్ళిపోతారు. మళ్ళీ అది మళ్ళీ ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఎక్కడ పెట్టాలో డైరెక్ట్గా అక్కడ పెడితే మనకి వేస్టేజ్ ఉండదు. అలాగే 8 different kinds of waste ఉన్నాయి. అవన్నీ ఎలాగా కంట్రోల్ చేయాలి? అలాగే number of tools and techniques they have developed over time, how to pull. ఇప్పుడు ప్లానింగ్ ఉందంటే పైన ఇంజనీర్లు చేస్తారు, బట్ యాక్చువల్లీ ఆ కన్స్ట్రక్షన్, ఆ కాంక్రీట్ పూర్ చేసి వాడు, ఆ వెల్డింగ్ చేసి వాడికి తెలుసు ప్రాబ్లమ్స్ ఏంటో. వాళ్ళు కూడా ప్లానింగ్లో ఎలాగ ఇన్వాల్వ్ చేయాలి, దానికి టూల్స్ అండ్ టెక్నిక్స్ ఉన్నాయి. ఇలాంటివన్నీ చాలా డెవలప్మెంట్లో కాన్ఫరెన్స్లో both government representatives, industry representatives and academia brought together. ఇది 8th conference, and we are very honoured that మన మినిస్టర్ గారు వచ్చారు, because AP is lot of construction infrastructure development అవుతుంది. Even if you can save 10%, it is a big gain by using these tools and techniques. So ILCE, IITs, NICMAR ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కలిపి we can do training programs, sensitize people and implement.